ఒకప్పుడు భూలోకంలో ధర్మదేవుడు అనే ఒక గౌరవనీయుడు జీవించేవాడు. ఆయన విశ్వాసంతో ప్రతి ఏకాదశి పర్వదినాన్ని పూజిస్తూ ఉండేవాడు. కాని ఒకసారి ఆయనకు అనుమానం కలిగింది. విష్ణువు ఎందుకు ఏకాదశికి ప్రత్యేకత ఇచ్చాడు? ఈ సందేహం నివృత్తి చేయాలని అనుకొని ఆయన హిమాలయాల వైపు ప్రయాణించాడు. అక్కడ ఓ మహాయోగిని దర్శించుకున్నాడు. ఆ యోగి ధర్మదేవుని ప్రశ్నకు ఇలా సమాధానం ఇచ్చాడు. ఏష ఏకాదశి నామ మమ ప్రియతమాతిథః అని విష్ణుమూర్తి ఈ రోజు శయనమవుతాడు. శయన ఏకాదశి అనే ఈ పర్వదినం నుంచే ఆయన చతుర్మాస యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. ఆయన నిద్రలోకి వెళ్లే ముందు భక్తులు పూజించి వ్రతం పాటిస్తే వారికి శతజన్మ సుఖం లభిస్తుంది అని చెప్పాడు. ధర్మదేవుడు ఆలకించి ఆనందంతో పులకించిపోయాడు. తరువాత ప్రతి సంవత్సరం శయన ఏకాదశిని అత్యంత భక్తితో ఆచరించి సుఖ సంతోషాలతో జీవించి మరణానంతరం విష్ణు సన్నిధికి చేరుకున్నాడు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.